కురసాల కన్నబాబు గారు మాట్లాడాల్సింది.
సార్ నమస్తే సార్.
నమస్తే అన్న.
మీరు ఏదైతే చెప్పారో అది రైతాంగం, రైతాంగం తర్వాత మత్స్యకారులు ఈ ప్రాంతంలో తీవ్రంగా దెబ్బతిన్నారు సార్. దాదాపుగా వరి అయితే ఎయిటీ పర్సెంట్ ఎక్స్టెంట్లో పోయినట్టే సార్. పాలు పోసుకుంటున్న పరిస్థితిలో, గింజ కడుతున్న పరిస్థితిలో ఉన్నవైతే ఇంకా అవి నాణ్యత మీరే చెప్పారు సార్, తాలు వచ్చేసి పోతుంది అనేది. అదేవిధంగా చాలా చోట్ల ఎకరాలు ఎకరాలు నేల కంటేసినాయి సార్. ఇంకా అది తీయడానికి కూడా ఖర్చు భరించలేని పరిస్థితి రైతాంగం ఉన్నారు సార్. మేమందరం కూడా మొన్న ఏదైతే మీరు ఆదేశించారో ఆ ప్రకారం ఈ ప్రభావిత ప్రాంతాల్లో నాయకులందరూ అందుబాటులోనే ఉన్నాం సార్. స్థానికంగా తిరుగుతూ ఉన్నాం. మన వాళ్ళని కూడా సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలని చెప్పడం కానీ, ఏదన్నా అవసరమైతే సహాయాలకి ముందుకుండడం కానీ చేశాం సార్. ఓవరాల్గా చూసినప్పుడు సార్, ఈ రైతాంగం తర్వాత తీవ్రంగా నష్టపోయింది మత్స్యకారుల కుటుంబాలు సార్. ఇంచుమించుగా ఈ మధ్యన హెవీ రైన్స్ కానీ, ఈ చిన్న చిన్న డిప్రెషన్స్ కానీ రావడం వల్ల పదిహేను ఇరవై రోజుల నుంచి వేటకు వెళ్ళలేని పరిస్థితి ఉన్నారు. చిన్న చిన్న బోట్లు, తెప్పలు కూడా ఈ సైక్లోన్కి కొద్దిగా నష్టం జరిగింది సార్. కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఒక అబ్బాయి కొట్టుకుపోయాడు సార్, ఒక ఫిషర్మెన్ అబ్బాయి. ఇంకా ఇవి కాకుండా మేజర్గా రోడ్లు కానీ, ఈ డ్రైన్స్ వ్యవస్థ సరిగా లేకపోవడం వల్ల, పూడికలు అవి తీయకపోవడం వల్ల ఆ కాలనీల్లోకి నీళ్లు రావడం కానీ, ఇవన్నీ కూడా ఇది కనపడని ఇబ్బంది సార్ ప్రజలకి. అయితే మీరు మొన్నే చెప్పారు సార్, ప్రచారం అయితే పీక్ సార్, పని మాత్రం చాలా వీక్గా ఉంది సార్ వ్యవహారం. ఈ ఎల్లో మీడియాలో అయితే సార్ బాధితుల సంబంధించి కానీ సైక్లోన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేదానికన్నా చంద్రబాబు నాయుడు గారికి ఎలివేషన్స్ మీద బాగా దృష్టి పెట్టారు సార్. ఈ మోంతా సైక్లోన్ని ఈయన మోకాలు అడ్డుపెట్టి ఆపుతున్నట్టుగా, అసలు ఈయన ఈయన అనుకుంటే వెనక్కి వెళ్ళిపోతుంది, తుఫాను రాదు అని. తర్వాత అసలు అంటే చూసేవాడికి కూడా ఇంత దారుణంగా ప్రచారం ఏంటి అనే పరిస్థితిని క్రియేట్ చేశారు సార్. సొంత మీడియాలో అయితే సార్ మోంతా మోకరిల్లింది చంద్రబాబు దగ్గర అని చెప్పారు సార్. మీరు ఏరియల్ సర్వేలు అవి చేస్తూ ఉండేవారు సార్. చేసినప్పుడు ఈయన అనేవాడు సార్, హెలికాప్టర్లో తిరిగితే కనబడుతుందా అని మిమ్మల్ని విమర్శించేవాడు సార్. నిన్న కూడా ఆయన హెలికాప్టర్లోనే ఏరియల్ సర్వే చేసి మా దగ్గర కోనసీమ అంబేద్కర్ డిస్టిక్లో ఆయన ఒకటి రెండు చోట్ల రైతులతో మాట్లాడినట్టుగా వార్తలు వచ్చింది సార్. సార్ ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారం సార్ వ్యవసాయం అయితే మాత్రం సార్ చాలా దుర్మార్గం సార్. ఈ ఉచిత పంటల బీమా పథకం సంబంధించి మనం చూస్తే సార్ ఈ క్రాప్ జరగలేదు సార్. తర్వాత ఎవరైతే బ్యాంకులో లోన్లు తీసుకున్నారో వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ ఉంది సార్. దీంతో పాటు చూస్తే సార్ అసలు ఈ ప్రీమియం ఎంతెంత పెట్టారు అనేది నిన్న నుంచి స్టడీ చేశాం సార్. చేస్తే సార్ ఎకరానికి అసలు ఒక జిల్లాకి ఒక జిల్లాకి పొంతన లేదు సార్. ఉదాహరణకి సార్ నంద్యాలలో ఎకరానికి ఖరీఫ్లో ప్యాడీకి ఎనిమిది వందల రూపాయల ప్రీమియం సార్.
అదే కృష్ణా ఎనిమిది వందల ముప్పై రూపాయలు సార్, చిత్తూరు ఎనిమిది వందల నలభై రూపాయలు సార్, ఏలూరు ఎనిమిది వందల నలభై సార్, ప్రకాశం, అన్నమయ్య ఇవన్నీ కూడా ఎనిమిది వందల నలభై సార్. కడప కూడా, కడప చూస్తే ఎనభై నాలుగు రూపాయలు పెట్టారు సార్. అదేవిధంగా వెస్ట్ గోదావరి రెండు వందల పది అయితే ఈస్ట్ గోదావరి ఐదు వందల డెబ్బై, కాకినాడ ఏడు వందల అరవై సార్. ఈ మిర్చి చూసుకుంటే సార్ ఎకరానికి రెండు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు నంద్యాల డిస్ట్రిక్ట్ సార్. నేను ఉదాహరణ చెప్తున్నాను సార్. గుంటూరులో రెండు వేల ఏడు వందలు సార్. అంటే ఒక పది ఎకరాల రైతు ఉంటే మీరున్నప్పుడు ఒక ప్రీమియం రూపంలోనే వాళ్ళకి దాదాపుగా పాతిక ఇరవై ఎనిమిది వేల రూపాయలు కలిసి వచ్చేది సార్. అదేవిధంగా ఒక పది ఎకరాల రైతు ఉంటే ప్రీమియం రూపంలోనే ఒక వరి అయితే ఒక ఏడెనిమిది వేల రూపాయలు కలిసి వచ్చిన పరిస్థితి సార్. ఇప్పుడు ఏమైందంటే సార్, అసలు ఎన్యూమరేషన్ జరగలే, సరైన డేటా లేదు. ఈ రకంగా చూసుకుంటే మొత్తం దారుణమైన పరిస్థితిలో రైతాంగం ఉంది సార్. ఇంకా మార్కెటింగ్ అయితే ఇంతకుముందు తమరు చెప్పారు సార్, చాలా భయం భయన భయానకమైన వాతావరణం మార్కెటింగ్ ఉంది సార్. అసలు ఎవరు పట్టించుకునే దిక్కే లేదు సార్. వ్యవసాయానికి సంబంధించి ఇన్పుట్ సబ్సిడీస్ సార్. సార్ మనం రెండు వేల ఇరవై నాలుగులో ఆ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏదైతే బుడమేరు అవన్నీ విజయవాడ ముంచెత్తినప్పుడు ఈవెన్ కృష్ణా జిల్లాలో పాడైన పంటలకు కూడా ఇవాటి వరకు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదు సార్. అసలు ఇన్పుట్ సబ్సిడీ అనేది ఇప్పుడు మీరు చెప్పినట్టుగా అసలు ఈ రాష్ట్రం అమలవుతున్న పరిస్థితి కనిపించట్లేదు సార్. సార్ మీకు అంతకుముందు ఏం చేశారు అనేది చూస్తే సార్, ఈ ఆటో పాడైతే ఐదు వేలు ఇస్తాం, మోటార్ సైకిల్ పాడైతే మూడు వేలు ఇస్తామని విజయవాడలో పెద్ద పెద్ద స్టేట్మెంట్ ఇచ్చి చేశారు సార్. అవి కూడా ఇంతవరకు ఇచ్చిన పాపన పోలేదు సార్. సార్ మీరున్నప్పుడు ఏ సీజన్కి ఆ సీజన్లో మీరు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాల్సిందే అని చాలా గట్టిగా చెప్పి ఇప్పించేవారు సార్. ఇప్పుడు ఇన్పుట్ సబ్సిడీ ఎకరానికి పదివేల రూపాయలు జీవో ఉంది సార్. కానీ విస్తీర్ణం మాత్రం చాలా తక్కువ చూపిస్తున్నారు సార్. నిన్న ప్రాథమిక అంచనాల్లో చూస్తేనే చాలా తక్కువ చూపిస్తున్నారు సార్. ఏ స్థాయిలో తక్కువ చూపిస్తున్నారంటే సార్, రోడ్స్ ఆర్అండ్బి రోడ్స్ ప్రాథమిక అంచనాల ప్రకారం రెండు వందల తొంభై ఏడు రోడ్ల మించి నీరు వెళ్ళిపోయింది. పద్నాలుగు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయల వర్త్ రోడ్స్ దెబ్బతిన్నాయని మీడియాలో రిపోర్ట్ అవుతుంది సార్, గవర్నమెంట్ అంచనా ప్రకారం. Only R and B roads sir. కానీ పంటలు మాత్రం మూడు వందల కోట్ల రూపాయల వర్తే పంటలు పోయినాయి అంట సార్. మరి ఇంత వాటర్ రోడ్లే కొట్టుకుపోతే పంటలు ఆగుతాయా సార్? పొలాలు ఆగుతాయా సార్? అంటే శాస్త్రీయంగా ఎక్కడ కూడా పని చేయట్లేదు సార్. పబ్లిసిటీ మీద ఉన్న కాన్సన్ట్రేషను ప్రజల మీద కానీ దీని మీద కానీ లేదనే దానికి నేను ఈ ఉదాహరణ చెప్తున్నాను సార్. కొన్ని ఏదైనా చూశాను సార్, నిన్న మొన్న ఈ సైక్లోన్ రిలీఫ్కి సంబంధించిన డబ్బులు జీవోలు రిలీజ్ అయినాయేమో అని, అది రిలీజ్ అవ్వలేదు సార్. డిజిటల్ మీడియాలో పబ్లిసిటీ కోసం, గవర్నమెంట్ పబ్లిసిటీ కోసం అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ రెండు వందల కోట్ల రూపాయలకి ఇస్తూ నిన్ననే జీవో రిలీజ్ చేశారు సార్. ఇరవై ఎనిమిదో తేదీన జీవో నెంబర్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సార్. డిజిటల్ మీడియా పబ్లిసిటీకి మాత్రం రెండు వందల కోట్లు ఇచ్చారు సార్ నిన్న.
రిలీజ్ చేయమని సార్. అంటే రియాలిటీకి వీళ్ళ చేస్తున్న ప్రచారానికి మధ్య ఉన్న గ్యాప్ కోసం నేను ఈ విషయాన్ని ప్రస్తావిస్తున్నాను సార్. సార్, ఈ మన కోస్తా ప్రాంతంలో సార్ రైతాంగం అయితే తీవ్రంగా నష్టపోయిన తరుణంలో సార్ మీరు చెప్పిన విధంగా మేమైతే అందరం అందుబాటులో ఉంటాం సార్. కానీ ఇప్పుడు తక్షణమే ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వకపోతే సార్ కనీసం వచ్చే పంటకి పొలం రెడీ చేసుకోవడానికి కూడా లేదు సార్. ఎందుకంటే ఆ కుళ్ళిపోయిన పనులన్నీ తీసి బయట వేయాలంటే కూడా కూలి ఖర్చు చాలా అవుతాయి సార్. సార్ ఈ పరిస్థితి ఉంది సార్. మీరు ఏ విధమైన డైరెక్షన్ ఇచ్చినా మేమైతే ఫీల్డ్లో వీళ్ళందరితో పాటు కలిసి వాళ్ళతో ఉండడానికి, ధైర్యం చెప్పడానికి మేమంతా సిద్ధంగా ఉంటాం సార్. సార్ దీంతో పాటు సార్ ఈ ఎన్యూమరేషన్ జరుగుతున్న తీరును కూడా గ్రామాల్లో పరిశీలించమని చెప్పి ఇవాళ నుంచి మన నాయకులకి, మన గ్రామ స్థాయిలో, మన మండల స్థాయిలో ఉన్న నాయకులందరినీ కూడా మేము కోరుకుంటాం సార్. ఎందుకంటే ఇక్కడ ఈ డిస్క్రిమినేషన్ అనేది గతంలో కూడా జరిగింది సార్. ఈ గవర్నమెంట్ వస్తే వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు వాళ్ళ దానికి సంబంధించిన రైతులైతే ఒకలా, లేకపోతే వేరే వాళ్ళైతే ఒకలాగా చూసే ప్రమాదం ఉంది. కాబట్టి మన వాళ్ళందరినీ కూడా అప్రమత్తంగా ఉండి ఆ డేటా కొంచెం రికార్డ్ అయ్యేలాగా మనం కూడా జాగ్రత్తలు తీసుకోవాలని మేము మన కింది స్థాయి నాయకులకి చెప్తున్నాం సార్. ఇవాళ మళ్ళీ అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ అందిస్తాం సార్. ఈ ప్రస్తుతం అయితే మాత్రం ఈ రోజు ఉదయం నుంచి, అంటే నిన్నంతా కొంచెం వర్షాలు పడినా కూడా వాళ్ళ ఉదయం నుంచి కంప్లీట్గా నార్మల్కి వాతావరణం ఈ ప్రాంతంలో వచ్చింది sir. Thank you sir.